ఈ నెల ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఉంటుందని జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి దాసరి హరిచందన తెలిపారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్టు చెప్పారు. బుధవారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికపై మీడియా సమావేశం నిర్వహించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికకు ఈ నెల రెండు నుండి తొమ్మిది వరకు నామినేషన్ల స్వీకరణ జరిగిందని, మొత్తం అరవై తొమ్మిది మంది అభ్యర్థులు నూట పదిహేడు సెట్ల నామినేషన్ పత్రాలను సమర్పించగా శుక్రవారం నామినేషన్ల పరిశీలనలో ఆరుగురు అభ్యర్థుల నామినేషన్లు తిరస్కరించామన్నారు. నామినేషన్ల ఉపసంహరణలో పదకొండు మంది అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారని చెప్పారు. ఈ నెల ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఉంటుందని తెలిపారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం పన్నెండు జిల్లాలలో విస్తరించి ఉందని తెలిపారు. బ్యాలెట్ పేపర్ ద్వారా ఈ ఎన్నిక జరుగుతుందని, మొత్తం నాలుగు లక్షల అరవై మూడు వేల ఓటర్లు ఆరు వందల ఐదు పోలింగ్ స్టేషన్లలో తమ ఓటు హక్కు వినియోగించుకుంటారని తెలిపారు. నల్గొండ శివార్లోని అనసటి దుప్పలపల్లి వద్ద ఉన్న రాష్ట్ర గిడ్డంగుల సంస్థ గోదాంలో జూన్ ఐదున కౌంటింగ్ ప్రారంభమవుతుందని తెలిపారు.
ఎలక్షన్స్ మీ అందరికీ తెలుసు, షెడ్యూల్ అయింది. On thirteenth schedule was notification second issue అయింది మేలో. తర్వాత ఇప్పుడు థర్టీన్త్ ఏదైతే మనకి పోలింగ్ జరిగిందో అదే టైంలో విత్డ్రాయల్ కూడా జరిగాయి. సో మనకి లెవెన్ విత్డ్రాయల్స్ అయ్యాక ఫిఫ్టీ టూ క్యాండిడేట్స్ ఫ్రేలో ఉన్నారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి. డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఆ క్యాండిడేట్స్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేము నోటీస్ బోర్డులో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ వెబ్సైట్లో కూడా మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. ఎవ్రీ డిస్ట్రిక్ట్లో అడిషనల్ కలెక్టర్స్ ఏఆర్ఓగా నోటిఫై అయ్యి ఉన్నారు అండ్ ఆల్సో ఆర్డిఓస్ ఉన్నారు. సో ఎవరైనా ఇప్పుడు క్యాంపెయిన్ చేసుకోవచ్చు. క్యాంపెయిన్ పర్మిషన్ కావాలి అంటే వారు వాళ్ళ ఏఆర్ఓస్ దగ్గర విత్ ఇన్ the segment చేసుకుంటుంటే, అంటే for example within Mulugu district చేసుకుంటుంటే they can take permission from Mulugu A R O. Otherwise మొత్తం కాన్స్టిట్యుయెన్సీ ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్ ఎక్కడైనా పర్మిషన్ కావాలి టుగెదర్ అంటే ఇక్కడ మా జిల్లా జిల్లా కేంద్రంలో సువిధ పర్మిషన్స్కి మేము ఇది సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెల్లో వారు పర్మిషన్ తీసుకోవచ్చు. సో ఆపర్చునిటీ ఈక్వల్ ఆపర్చునిటీ ఉంటుంది, వారు తీసుకోవచ్చు. సేమ్ ఎంసీసీ గైడ్ లైన్స్ ఏదైతే మనం జనరల్ ఎలక్షన్స్కి వర్తిస్తామో అవే ఇక్కడ కూడా వర్తిస్తాయి. ఆ క్యాండిడేట్స్కి స్పెండింగ్ లిమిట్ లేదు, కానీ వారు అకౌంట్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది, పార్టీ అకౌంట్స్ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఆ అకౌంట్స్ని స్క్రూట్నీ చేయడానికి మనకి జనరల్ అబ్జర్వర్ ఉన్నారు, శ్రీ రాహుల్ బొజ్జా గారు. ఆయన ఈవినింగ్ ఇవాళ యాక్చువల్లీ క్యాండిడేట్స్ మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది వారికి general guidelines, M C C guidelines వాటన్నిటి మీద. సో క్యాండిడేట్స్కి ఎంసీసీ గైడ్ లైన్స్ అన్నీ తెలుసు. అగైన్ రీటరేట్ చేస్తూ, పోస్టర్ ఒకటి పెట్టుకోవచ్చు. ఒక ఏదైనా ఇంటి మీద పెట్టుకుంటుంటే వారు పర్మిషన్ తీసుకొని వారి దగ్గర పెట్టచ్చు. అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ ఇవన్నీ కూడా మున్సిపల్ ఏరియాస్లో ఆల్రెడీ డెసిగ్నేటెడ్ అడ్వర్టైజింగ్ స్పాట్స్ ఉంటాయి. వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని వారికి పే చేసి యాజ్ పర్ నార్మ్స్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు. Paper advertisement guidelines M C M C team మనకి యాక్టివ్గా ఉన్నారు. వారి వారి దగ్గర ప్రీ సర్టిఫికేషన్ ఏదన్నా వారు యాడ్స్ ప్రింట్ చేయాలి అంటే అవి ప్రీ సర్టిఫికేషన్ చేసి చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా గైడ్ లైన్స్ వారికి వర్తిస్తాయి. More than one car or three cars with their agent వాళ్ళు వెళ్తుంటే అవి కూడా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కార్ ర్యాలీ కానీ, బైక్ ర్యాలీస్ కానీ, లేకపోతే డోర్ టు డోర్ క్యాంపెయిన్ వారు చేసుకోవచ్చు. ఏదైనా పెద్ద ర్యాలీ తీసుకున్నా కానీ again police permission and R O permission తీసుకొని చేయాల్సి ఉంటుంది. సో ఇది క్యాంపెయిన్ నిబంధనలు. మనకి ట్వంటీ సెవెంత్న పోలింగ్ ఉంది, ట్వంటీ సెవెంత్ మే. సో దాని తర్వాత ఈచ్ డిస్టిక్లో డిఆర్సీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ట్వెల్వ్ డిస్టిక్స్లో వారు అక్కడ పోలింగ్ చేసి అక్కడి నుంచి కలెక్ట్ చేసి మటీరియల్ ఇక్కడికి మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనము డెసిగ్నేటెడ్ స్ట్రాంగ్ రూమ్ ప్రపోజల్స్ పంపించడం జరిగింది. వారు అప్రూవ్ అవ్వంగానే we will communicate where the strong room is. Counting అనేది ఎమ్మెల్సీకి ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి ఇప్పుడు four point seven lakh voters, graduate voters twelve డిస్ట్రిక్ట్స్లో register అయ్యి ఉన్నారు.